అధిపతయే నమో నమః. వ్రతకథ ప్రారంభ. శ్రీమదఖిలాండి కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషముకు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిషారణ్యమునకు వెళ్ళెను. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూతమహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకుని ఉంటిమి. కనుక ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడు అతనికి వినాయక వ్రతము చేయి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతము చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలను తీరిన వారై సకల సుఖ సౌభాగ్యములను పొందుతారో అట్టి వ్రతమును నాకు అనుగ్రహించి సెలవీయుడని కోరాను. నాయన కుమారస్వామి, సర్వసంపత్కారము ఉత్తమము అయిన ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన ఈ వినాయక వ్రతం అనేది ఒకటి ఉంటుంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానము చేసి శుచిభూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారముతో కానీ వెండితో కానీ కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తన ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు కానీ బియ్యము కానీ పోసి మండపం ఏర్పరిచి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను పోసి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్ప పత్రాదులతో పూజించి ధూపదీపాదులను వెలగా నేరేడు చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకంగా రకమునకు 21 ప్రకారము నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకు దక్షిణ తాంబోదనను అనుసరించి బంధుజనముతో కలిసి నూనెను ఉపయోగించకుండా చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో సంతుష్టిపరచాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్లకు శ్రీ గణపతి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. ఆ విధముగా షణ్ముఖికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలననే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగినది అని చెప్పినాడు. విఘ్నేశ్వర జననం. పూర్వకాలంలో గజాసురుడను గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి శివుడు అతని ఉదరములో నివాసం ఉండేటట్లుగా వరం ఇస్తాడు. కైలాసములో పార్వతీదేవి శివుని జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమున్నాడని తెలుసుకుని శ్రీహరిని ప్రార్థించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురమ్మని వేడుకుంది. అంతటా శ్రీహరి శివుని వాహనమైన నందిని చిత్ర విచిత్రములుగా అలంకరించి గంగిరెద్దుల మేళము వారిలా వేషము ధరించి గజాసురుని దగ్గరకు వెళ్ళి నందిని గంగిరెద్దులా ఆడించి మెప్పించి వరము కోరుకునేలా చేశాను. అంతటా శ్రీహరి గజాసురునితో నీ ఉదరమునందున్న శివుడు కావాలి అని కోరగా వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణం తప్పదని భావించాడు. శ్రీహరి ఆజ్ఞతో నంది కొమ్ములతో గజాసురుని ఉదరమును చీల్చగా అందులో నుండి శివుడు బయటకు వచ్చెను. అంతటా శివుడు గజాసురుని తలకు అంతటా గజాసురుని వచ్చాను. అంతటా శివుడు గజాసురుని తలకు త్రిలోక ఆధిపత్యము ఇచ్చెనని వరము ఇచ్చి గజాసురుని తలతో కైలాసమునకు వెళ్ళెను. వినాయకోత్పత్తి. కైలాసములో పార్వతి శివుని రాక గురించి తెలుసుకొని ఎంతో సంతోషించి స్వాగతం చెప్పేటందుకై స్నానాలంకారాలు ముగించే సమయంలో చేతిలో ఉన్న నలుగుపిండిని నలుపుతూ పరధ్యానముతో ఉండి ఒక అందమైన బాలుని ప్రతిమను చేసింది. ఆ ప్రతిమ అందముగా ఉన్న కారణముగా ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ బాలుని గుమ్మము ముందు కూర్చుండబెట్టి ఎవరినీ లోనికి రానివ్వద్దని అలంకరణ పూర్తి చేసుకుని వస్తానని చెప్పి లోనికి వెళ్ళినది. కొంతసేపటికి శివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడు శివుని ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికీ వాగ్వివాదం జరిగినది. శివునికి తన ఇంట్లో తనకే అనుమతి లేదా అంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుని కంఠాన్ని నరికివేశాడు. ఇంతలో పార్వతి వచ్చి శివుని శిరస్సు లేని బాలుని చూచి విలపించింది. శివుణ్ణి ఎలాగైనా బాలుని బతికించమని వేడుకుంది. అంతకు ముందే గజాసురుని సంహరించి తెచ్చిన శిరస్సును ఆ బాలుని ముండానికి అతికించి బాలుని బ్రతికించాడు. గజాసురుని శిరస్సుకు శాశ్వత త్రిలోక పూజనీయతను కల్పిస్తానని ఇచ్చిన వరం ఇలా ఫలించింది. గణేశుడు గజానుడై త్రిలోక పూజ్యతను దక్కించుకున్నాడు. ఆ తరువాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు, మునులు, ఋషులు అందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వచ్చి విఘ్నములకు అధిపతిని ఇమ్మని కోరారు. గణేశుడు తాను జ్యేష్ఠుడను కనుక తనకు ఆధిపత్యము ఇవ్వమని తండ్రిని కోరాడు. కానీ కుమారస్వామి, నువ్వు మరుగుజ్జువి, నువ్వు అధిపతివి ఏమి కావగలవు? తనకు అధిపతిని చేయమని శివుణ్ణి ప్రార్థించాడు. అంతటా శివుడు తన కుమారుల వాగ్వివాదాన్ని ఉద్దేశించి, మీ ఇద్దరిలో ఎవరైతే ముల్లోకముల్లో ఉన్న పవిత్ర నదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వారికే ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. కానీ గజానుడు అచేతనుండై అంత వేగముగా ముల్లోకాల్లో అన్ని నదుల్లో స్నానం చేసి రావడం కష్టమని దానికి ఉపాయం చెప్పమని తండ్రిని కోరాడు. అంతట పార్వతీ పరమేశ్వరులు గజానుని సూక్ష్మబుద్ధికి మెచ్చి నారాయణ మంత్రమును ఉపదేశించారు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనములు. అంటే నారాయణ మంత్ర ఆధీనములో జలాలన్నీ ఉంటాయి. గజానుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయసాగాడు. ఆ మంత్ర ప్రభావాన ప్రతి పుణ్యతీర్థములో కూడా కుమారస్వామి తనకన్నా ముందే గజానుడు స్నానం చేసి రావడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇలా ముల్లోకాల్లో ఉన్న అన్ని నదుల్లో గజానుడే ముందుగా స్నానమాచరించి రావడం చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అన్నగారిని చూసి ఆశ్చర్యపడి, కుమారస్వామి తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోరాను, నన్ను క్షమించండి, ఆధిపత్య అర్హత అన్నగారికే దక్కుతుంది అని ప్రార్థించాడు. ఈ విధముగా గజానుడు విఘ్నములకు అధిపతి అయి విఘ్నేశ్వరునిగా కొలవబడుతున్నాడు. స్యమంతకోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి స్యమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజితుని అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు అనేవాడు ఆ మణిని పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసఖండముగా భావించి మణిని ఎత్తుకుపోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను ఎత్తుకుపోయి తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ స్యమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగలించి ఉంటాడని చెప్పి సత్రాజిత్తు ఒక పుకారుని లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముణ్ణి ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, Vinayaka chavithi నాడు పాలపాత్రలో చంద్రుని ప్రతిబింబం చూడడం వలనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదు సంబంధం ఏమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయక చంద్రుడిని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూపధరుడై విఘ్నేశ్వరుడు ఆనందతాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలైపోయేదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నాడు నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధముగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతలను ధరించిన వారు త్వరలోనే అపవాదు నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాదులను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలుసు కూడా నేను గత Vinayaka chavithi నాడు ఆయన పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని చంద్రబింబము చూసి ఆ చూడడం వలన ఆ పనింద పడ్డాను. బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ఆ వినాయక వ్రతం చేయించాడు. వ్రతం చేయించుకుని కథాక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబవతోపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ మృత కళేబరాన్ని, దాన్ని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడలను చూసి వాటి వెన్నంటి వెళ్ళిన జాంబవంతుని జాడలను తెలుసుకుని ఆ గుహలోనికి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి యొక్క క్రీడాలోక కేలి కందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుని జాంబవంతుడు నిరోధించి ఇద్దరికీ యుద్ధం జరిగినది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటు తన కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. శ్రీకృష్ణుడు జరిగినదంతయు అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. శ్రీకృష్ణుడు అనుమానించి నిందించినందుకు గాను సిగ్గుపడ్డ సత్రాజితు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించినాడు. ధర్మరాజా, వృత్రాసురుణ్ణి చంపేటందుకు ఇంద్రుడు, గంగను భూమికి తీసుకువచ్చేటప్పుడు భగీరథుడును, క్షీరసాగర మథనమునందు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠువ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయాయురారోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే నిసిద్ధింపజేస్తాడు. కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకు విద్యను, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుని ప్రసాదించేది వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతము చేసి నీ శత్రువులను గెలిచి మరల రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యములను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతము చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. శ్రీ మహాగణాధిపతి వ్రత కథ సమాప్తః.